కృష్ణా జిల్లా వైసీపీలో సీట్ల పంచాయతీ తెగడం లేదు. విజయవాడ సెంట్రల్ సీట్ విషయంలో అయోమయం కొనసాగుతోంది. సీట్ మార్పుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మల్లాది సపోర్ట్ లేకపోతే గెలవటం కష్టమంటున్న వెల్లంపల్లి నిన్న సీఎం జగన్ కలిశారు. ఇటు పెనమలూరు ఇన్ఛార్జ్ మార్పు యోచనలో వైసీపీ ఉంది. పార్థసారథిని బందర్ ఎంపీగా పోటీ చేయించాలనుకుంటున్న పెనమలూరు సీటు తప్ప ఇంకేమీ వద్దంటున్నారు పార్థసారథి. దీనిపై నిన్న సీఎం జగన్ కలిశారు పార్థసారథి. దీంతో ఆయన్ను దారికి తెచ్చుకునే పనిలో అయోధ్య రామిరెడ్డి మరి రాజశేఖర్ రంగంలోకి దిగారు. మరి కృష్ణా జిల్లా వైసీపీలో సీట్ల పంచాయతీకి సంబంధించి ఒక అయోమయం కొనసాగుతోంది. విజయవాడ సెంట్రల్ సీట్ విషయంలో ప్రస్తుతం కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. సీటు మార్పుకు సంబంధించి నేతలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. మల్లాది విష్ణు సపోర్ట్ లేకపోతే గెలవటం చాలా కష్టమని వెల్లంపల్లి చెప్తూ ఉండగా నిన్న సీఎం జగన్ ని వెల్లంపల్లి కలవడం జరిగింది. అయితే ఇటు పెనమలూరు ఇన్ఛార్జ్ మార్పు విషయంలో కూడా వైసీపీ ఉంది. పార్థసారథిని బందర్ నుంచి ఎంపీగా పోటీ చేయించాలని అధిష్టానం భావిస్తూ ఉండగా అందుకు పార్థసారథి ఒప్పుకుంటున్నట్టు తెలియట్లేదు. దీనిపై ఒక కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయింది. మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి జయరాజ్. జయరాజ్,
ధనలక్ష్మి, ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ నాయకుల స్థానాలు మార్పులు చేర్పుల మీద అయోమయం కొనసాగుతుంది. ముఖ్యంగా రెండు నియోజకవర్గాలకు సంబంధించి సీఎంఓలో పంచాయతీ జరిగినప్పుడు కూడా ఇంకెటు తేలలేదు. ముఖ్యంగా విజయవాడ సెంట్రల్ విషయంలో మల్లాది విష్ణును మార్పులు చేస్తూ పక్కనే ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ ఆ స్థానానికి మార్పు చేయడం పట్ల సెంట్రల్ నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తీవ్రంగా ఆయన కలత చెందారు. ఇప్పటి వరకు కూడా సీఎంఓ కూడా అందుబాటులో లేరు. ఆయన 2 సార్లు సీఎంఓ నుంచి పిలుపు వచ్చినప్పుడు కూడా ఆయన సీఎంఓకి వెళ్లలేదు. ఆయనకి ఎమ్మెల్సీ ఆఫర్ చేస్తామన్నప్పుడు కూడా ఆయన ఏమాత్రం సుముఖత వ్యక్తం చేయట్లేదు. ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏంటనే దానిపైన సస్పెన్స్ కొనసాగుతూ ఉంది. మొత్తం మీద చూస్తే వెల్లంపల్లి శ్రీనివాస్ మరి కొంతమంది కూడా central MLA sitting MLA Malladi Vishnu 2 సార్లు కలిశారు. అధిష్టానం ఆదేశాల ప్రకారం తనని ఆ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మారుస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తనకు పూర్తిగా సహకరించాలని చెప్పేసి అభ్యర్థించినప్పుడు కూడా మల్లాది విష్ణు నుంచి ఏమాత్రం దానికి సానుకూలమైనటువంటి సంకేతాలు రానట్టు తెలుస్తా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో సెంట్రల్ ఎమ్మెల్యే ఈ విధంగా వ్యవహరించడం పట్ల మా వెల్లంపల్లి శ్రీనివాస్ అయితే పూర్తిగా రేపు 2024లో సెంట్రల్ నియోజకవర్గంలో తాను వైసీపీ తరఫున పోటీ చేస్తే మల్లాది విష్ణు సహకారం లేకుండా ఆయన అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంటే గెలుపు సాధ్యం అవుద్దా లేదా, మల్లాది విష్ణు వర్గం తనకు సహకరిస్తుందా లేదా అనేటటువంటి అయోమయంతో ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే వెల్లంపల్లి కూడా సీఎంఓకి వెళ్లారు పరిస్థితులన్నీ కూడా వివరించడానికి. రాత్రి కూడా ఆ వెల్లంపల్లి మరి కొంతమంది బృందం కూడా మల్లాది విష్ణు కలిశారు. మల్లాది విష్ణు కలిసి ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వివరించారు. సీఎంఓకు రావాలని చెప్పేసి ఆయన కోరినప్పుడు కూడా మల్లాది విష్ణు దానికి ఏమాత్రం సుముఖం లేదు. తనతో ఏమాత్రం చర్చించకుండా తనని నియోజకవర్గానికి ఏదైనా ఒక నియోజకవర్గాన్ని కేటాయించకుండా పూర్తి స్థాయిలో దాన్ని పక్కన పెట్టడం పట్ల తీవ్రమైన అసంతృప్తికి గురైనటువంటి మల్లాది విష్ణు అధిష్టానానికి అందుబాటులో లేరు. ఆయన చర్చలకు రమ్మన్నా వచ్చేట పరిస్థితి లేదు. ఆయన ఎమ్మెల్సీ ఇస్తానన్నా కానీ ఆయనకు ఏమాత్రం సుముఖత లేదు. 2024 ఎన్నికల్లో తప్పకుండా సెంట్రల్ నియోజకవర్గం నుంచే పోటీ చేస్తాననే భరోసాతో ఆయన నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమాన్ని పాల్గొంటూ వెళ్తున్నటువంటి తనని అవమానించారనే భావన ఆయన సన్నిహితుల దగ్గర వ్యక్తం చేశారు. వెల్లంపల్లి దగ్గర కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరొక నియోజకవర్గం కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గం పెనమలూరు నియోజకవర్గం. అక్కడ సీనియర్ నాయకుడిగా ఉన్నారు, మాజీ మంత్రిగా ఉన్నటువంటి కొలుసు పార్థసారథి సీటు విషయంలో కూడా అయోమయం కొనసాగుతూ ఉంది. కొలుసు పార్థసారథి సీనియర్ నాయకుడిగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి హయాంలో కూడా ఆయన మంత్రిగా చేసినటువంటి సీనియర్ నేత, బీసీ నాయకుల్లో ఉన్నటువంటి ఒక సీనియర్ నేతకి కూడా ఆయన ఒక వారం క్రితం జరిగినటువంటి సదస్సులో ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన, ప్రభుత్వం పైన ఆయన తనకున్నటువంటి అసంతృప్తిని వ్యక్తం చేశారు. తనకు సీనియర్ గా ఉన్నప్పుడు కూడా తనకు మంత్రివర్గంలో చోటు కల్పించలేకపోవటం, పార్టీలో తనకు తగిన సముచితమైన స్థానం కల్పించడం పట్లగా ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు.
జయరాజ్, అయితే జయరాజ్, నేతల అసంతృప్తులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా సీఎం జగన్ ఎక్కడా కూడా మార్పుల విషయంలో వెనక్కి తగ్గట్లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు వీరి విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు సీఎం జగన్, అలాగే నేతలు ఏమనుకుంటున్నారు మార్పుల మీద?
ధనలక్ష్మి, ఇప్పుడు కొలుసు పార్థసారథి విషయంలో పెనమలూరు స్థానం కాకుండా ఆయనకు విజయవాడ బందరు పార్లమెంటు స్థానాన్ని కేటాయించే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టు తెలుస్తా ఉంది. అది కాకపోతే వేరే నియోజకవర్గం కేటాయించాలనే ఆలోచన ఉంది. అయితే మొత్తం మీద బందరు పార్లమెంటుని బీసీ సామాజిక వర్గానికి ఇస్తే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయనే ఆ అభిప్రాయంతో అధిష్టానం ఉంది. కానీ కొలుసు పార్థసారథి మాత్రం తాను 2024 ఎన్నికల్లో పెనమలూరు నుంచి మాత్రమే పోటీ చేస్తాను, నియోజకవర్గం మారను, పార్లమెంటుకు అసలు వెళ్ళను, తప్పకుండా ఇక్కడే పోటీ చేస్తాననేటటువంటి ధీమాతో ఆయన ఉన్నారు. అయితే రాత్రి కూడా సీఎంఓకు పిలిచారు జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు అయోధ్య రామిరెడ్డి, అదేవిధంగా పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ తో కలిసి ఆ పార్థసారథి సీఎంఓకి వెళ్ళారు. అక్కడ దాదాపు 2 గంటల పాటు సమాలోచనలు జరిగినప్పుడు కూడా ఆయన నియోజకవర్గం మార్పుకు సంబంధించి ఏమాత్రం సుముఖంగా లేరు. అదేవిధంగా బందరు పార్లమెంట్కి వెళ్లాలనే ఆలోచన అయితే ఆయనకు ఏమాత్రం లేదు అని చెప్పేసి కరాఖండిగా తేల్చినటువంటి పరిస్థితి. ఇలా ఈ పరిస్థితుల్లో మరొకసారి ఈ రోజు కానీ రేపు కానీ మరొకసారి పార్థసారథితో చర్చలు జరిపే అవకాశం ఉంది. అటు పెనమలూరు నియోజకవర్గం, ఇటు సెంట్రల్ నియోజకవర్గం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అధిష్టానానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నీ ఇటు మల్లాది విష్ణును ఒక Senior నాయకుడిగా ఉన్నట్టు మల్లాది విష్ణుని, అదేవిధంగా కొలుసు పార్థసారథి బీసీ నాయకుడిగా, సీనియర్ నాయకుడిగా, మాజీ మంత్రిగా ఉన్న కొలుసు పార్థసారథి విషయంలోనే కొంచెం అధిష్టానానికి ఇబ్బందికరమైన పరిస్థితులని ఇద్దరిని కూడా సముదాయించే కార్యక్రమాన్ని పార్టీలో ఉన్న సీనియర్ నేతలకి ముగ్గురికి అప్పగించారు. వారు ముగ్గురు కూడా ఇద్దరు నాయకులతో మరొకసారి చర్చలు జరపడం, వారిని సముదాయించడం, పార్టీలోనే ఉండి 2024 ఎన్నికల్లో తప్పకుండా వారి సేవలను వినియోగించుకునే విధంగానే అధిష్టానం ప్లాన్ చేస్తుంది. Dhanalakshmi.
Okay, thank you Jayaraj.